In the name of Jesus Christ, praise the Lord everyone. Again, a new year, God has amazingly made us to get into this new year, 2026. All these last previous year, we thank God for helping us and saving us. గనక ఈ యొక్క మాసమంతయు ఈ వాగ్దానాల మీద మనము ఎంతో ధ్యానిస్తూ ఉంటాం ఆల్ దిస్ మంత్ లెర్ అస్ ఆల్ బై హార్ట్ అండ్ లెర్న్ మోర్ అండ్ మోర్ థింగ్స్ ఫ్రమ్ దీస్ ప్రామిసెస్ గనక ప్రతి సంవత్సరం వాగ్దానాలు తీసుకుంటున్నాం ఎవ్రీ ఇయర్ వి బీన్ షేకింగ్ దిస్ ప్రామిసెస్ గనక ఎన్నో వాగ్దానాలు మనం కలిగి ఉన్నాం లాట్ ఆఫ్ ప్రామిసెస్ వి హావ్ గనక ఈ వాగ్దానాలు మనం ఏ విధంగా మనము పొందుకోగలము హౌ వి కెన్ హావ్ దిస్ ప్రామిసెస్ ఇన్ आवर లైవ్స్ గనక మొట్టమొదటిగా వాగ్దానాలు దేవుడి ఇచ్చేవిగా మనం నమ్మాలి First thing is we have to believe that these promises are given from God. వాగ్దానాలను నిర్లక్ష్యం చేయకూడదు వి నెవర్ హావ్ టు కీప్ దీస్ ప్రామిసెస్ అవే వాటికెంతో విలువనివ్వాలి లార్ ఆఫ్ వి షుడ్ గివ్ లార్ ఆఫ్ ఇంపార్టెన్స్ టు దిస్ ప్రామిసెస్ గనక చాలా మంది వాగ్దానాలు మర్చిపోతారు లార్ ఆఫ్ పీపుల్ కీప్ ఆన్ ఫర్గెటింగ్ దిస్ ప్రామిసెస్ కొంతమంది అప్పుడప్పుడు జ్ఞాపకం వచ్చినప్పుడు వాటిని జ్ఞాపకం చేసుకుంటారు ఫ్యూ పీపుల్ ఓన్లీ యట్ టైమ్స్ ఆర్ క్వైట్ యు నో ఓన్లీ సమ్ టైమ్స్ దే రిమెంబర్ దీస్ ప్రామిసెస్ గనక వాగ్దానాలు అప్పుడు మనము బహు జాగృతత పడాలి బట్ వి షుడ్ బి వెరీ మచ్ కేర్ఫుల్ వైల్ టేకింగ్ దిస్ ప్రామిసెస్ మై ఫ్రెండ్స్ గనక ఈ వాగ్దానాలు

For every promise, there are few things to be uh, to be taken. Sometimes God examines us and He He corrects us through these promises. Sometimes He uses these promises to change us. All promises are not for blessings, my friends. If we don't do anything, these promises will not be. దేవుని దేవుని శక్తిని శక్తిని పెంచుకోవడానికి మనకు వాగ్దానాలు టు టు అండ్ అండ్ గ్రో మోర్ మోర్ ఇన్ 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 గాడ్ గాడ్ రీజన్ ఫర్ ప్రామిసెస్ ప్రామిసెస్ లైఫ్ మర్చిపోకూడదు వి వి ద్వారా పెంచుకోవాలి స్ట్రెంత్ త్రూ ప్రాసెస్ చూడండి కొత్త సంవత్సరము వస్తూనే ఉంటుంది వి న్యూ ఇయర్ విల్ కమ్ కాలం పరిగెడుతుంది ద ఇయర్స్ ఆర్ పాసింగ్ మన వయసు కూడా పేరు పెరుగుతుంది ఈవెన్ అవర్ ఏజ్ ఇస్ గ్రోయింగ్ మనం మాత్రం అక్కడే ఉంటాం బట్ స్టిల్ అవర్ స్పిరిచువల్ లైఫ్ ఈస్ దేర్ గనక మనం మార్చుకోవాలి వి హావ్ టు చేంజ్ మై ఫ్రెండ్స్ గనక మరి మన ఆత్మీయ స్థితిని పెంపొందించుకోవాలి అవర్ స్పిరిచువల్ లైఫ్ హాస్ టు కీప్ ఆన్ చేంజింగ్ చూడండి మూడు విషయాలు ఒకసారి మీ జ్ఞాపకం చేస్తున్నాను సీ ఐడ్ లైక్ టు రిమైండ్ యు త్రీ థింగ్స్ ఫ్రమ్ బైబిల్ లోకములో మరి డబ్బు మరి పవర్ సక్సెస్ అనేవి చాలా వాటి కొరకు మనుషులు పరిగెత్తు ఉంటారు మనీ సక్సెస్ ఈజ్ ఆర్ త్రీ థింగ్స్ ఇన్ ద వరల్డ్ వేర్ పీపుల్ రన్ గనక ఇవన్నీ జీవితాంతం ఎప్పుడు ఉండవు యు నో ఇన్ లైఫ్ ఆల్ దీస్ త్రీ త్రీ థింగ్స్ థింగ్స్ సో లాంగ్ మళ్ళీ చూడండి పవర్ పవర్ మనీ మనీ సక్సెస్ సక్సెస్ అండ్ గనక గనక లోకం దాని వరల్డ్ టువర్డ్స్ దీస్ ఇవి ఉన్న లేకపోయినా మనం ప్రభులో ముందుకు సాగు నేర్చుకోవాలి ఆర్ నాట్ దేర్ ఇన్ యువర్ లైఫ్ బట్ వీ డ్ రిమంబర్ దట్ వి షుడ్ ఆల్వేస్ గో త్రూ గా పోయిన సంవత్సరం మనము ప్రభులో ఎంత మటుకు వరకు మనము ఆత్మీయంగా ఎదుగుతూ వచ్చిన లాస్ట్ ఇయర్ హౌ మచ్ పర్సంటేజ్ బీన్ ఇంక్రీజ్ ఇన్ గాడ్ స్ట్రెంగ్ చూడండి చాలా మంది ఇలాగా మాట్లాడుతుంటారు నేను సో మెనీ పీపుల్ కీప్ ఆన్ డిస్కసింగ్ లైక్ దిస్ నేను లేకపోతే ఏది జరగదు అనుకుంటూ ఉంటాను ఇఫ్ ఐఎమ్ నాట్ దేర్ దిస్ వర్క్ విల్ నాట్ హ్యాపన్ గనక మనం లేకపోతే ప్రపంచం ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి యు నో యు నో వన్ థింగ్ మై ఫ్రెండ్స్ ఇఫ్ వి ఆర్ నాట్ దేర్ ద వరల్డ్ విల్ బీ ఇన్ పీస్ ఏది ఆగదు నో నథింగ్ విల్ బీ స్టాప్ మనకందరికీ బాగా తెలుసు కావచ్చు పాత నీరు పోతే కొత్త నీరు వస్తూనే ఉంటుంది వి ఆల్ నో దట్ ఓల్డ్ వాటర్ వన్స్ ఇట్ ఇస్ గాన్ న్యూ వాటర్ విల్ ఆల్వేస్ కమ్ లోకం ఏది ఆగిపోదు నథింగ్ విల్ స్టాప్ ఇన్ దిస్ వరల్డ్ అలాగే కుటుంబం గాని సంఘము గాని ఈవెన్ ద ఫ్యామిలీ ఆర్ ద చర్చ్ మనలో ఎన్ని మంచి లక్షణాలు ఉండవచ్చు వి మైట్ హావ్ లాట్ ఆఫ్ గుడ్ థింగ్స్ ఇన్ आवर లైఫ్స్ మన స్థలాన్ని ఎవరు కూడా మరి భర్తీ చేయకపోవచ్చు యు మై థింక్ దట్ నో వన్ క్యాన్ రీప్లేస్ యూ జాగ్రత్త గమనించండి రిమెంబర్ కేర్ఫుల్లీ మై ఫ్రెండ్ ప్రపంచం ఎంతో వేగంగా పరిగెత్తుతుంది ద వరల్డ్ ఇస్ మూవింగ్ సో మచ్ ఫాస్ట్ కళ్ళు తెరిసే లోపల అన్ని మారిపోతుంది ఇన్ యువర్ బ్లింక్ లాట్ ఆఫ్ థింగ్స్ ఆర్ గెటింగ్ చేంజ్ కనుక విశ్వాసులముగా మనం ఏం చేయాలి యాస్ ఫెయిత్ఫుల్ బిలీవర్స్ వాట్ వి షుడ్ డు ఆత్మీయంగాను భౌతికంగాను స్పిరిచువల్లీ యాజ్ వెల్ యాజ్ వర్ల్లీ నైపుణ్యాన్ని నేర్చుకోవాలి వి హావ్ టు ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టైజ్ కొత్త సవాళ్లను ఎదుర్కోవాలి న్యూ క్వశ్చన్ మనము మారాలి టు చేంజ్ సంవత్సరం కాదు మీరు తర్వాత మూడు వచ్చినా చెప్తాను మీరు దాన్ని చదవండి ఐ లైక్ టు షేర్ యు ప్రామిసెస్ ప్లీజ్ రీడ్ లెటర్ మొత్తం తొమ్మిదో అధ్యాయం పదహారు పదిహేడు వచ్చినా

ంగ్ జీస్ ఉంది ఒక నూతన సృష్టి న్యూ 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 క్రియేషన్యూ క్రియేషన్ సారీ న్యూ క్రియేషన్ అదో రాబోతుంది వన్ డే విల్ కాటిని తుడిచి వేస్తాడు రూపంతరం చెందుతాం ట్రాన్స్ అయిపోతుంది అది దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నారు పదిలో రాయబడింది ప్రసంగి ఒకటి పది

మోర్ అండ్ విత్ ద టైమ్ మరి ఈ వాగ్నాలను గురించి మరి చాలా మరి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది టు టు థింగ్స్ ఫ్రమ్ దీస్ దీస్ ప్రామిసెస్ ప్రామిసెస్ చూడండి ఈ యొక్క కొరకు దేవుడు వాగ్దానము లెట్స్ లుక్ ఫర్ ఫర్ దిస్ మంత్ గివెన్ అస్ మార్కు అధ్యాయము చాప్టర్ ఇక్కడ మరి దేవునికి అసాధ్యము కాదు అని రాయబడింది ఇఫ్ వి హియర్ ఇస్ టు గాడ్ దేవునికి సమస్తము సాధ్యమే ఆల్ థింగ్స్ ఆర్ పాసిబుల్ టు గాడ్ ఇది ఎప్పుడు సాధ్యము వెన్ వెన్ ఇట్ విల్ బి పాసిబుల్ ప్రభు వైపు చూసినప్పుడు వెన్ వి లుక్ అపాన్ జీసస్ మనుషులకు అసాధ్యమే ఇట్ ఇస్ నాట్ పాసిబుల్ ఫర్ మ్యాన్ మన మన కుటుంబంలో మన జీవితంలో కూడా ఎన్నో అసాధ్యమైన విషయాలు ఉన్నాయి ఇన్ ఆర్ లైఫ్స్ ఇన్ ఆర్ ఫ్యామిలీ లైఫ్స్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ థింగ్స్ విచ్ ఆర్ నాట్ పాసిబుల్ మన విశ్వాసం ఉండాలి బట్ వి హావ్ టు బిలీవ్ నమ్ముచునారా ఐ యు బిలీవింగ్ మై ఫ్రెండ్స్ నమ్మశక్కిని

ఐదో వచ్చినము ఫార్టీ నైన్త్ చాప్టర్ ట్వంటీ ఫిఫ్త్ వర్డ్స్ ఈ వాగ్దానం కూడా ఈ సంవత్సరం దేవుడు ఈ జనవరి మాసంలో మనకి ఇస్తున్నాడు ఈవెన్ ఫర్ దిస్ జనవరి మంత్ దిస్ ఈస్ ద సెకండ్ ప్రామిస్ గాడ్ హస్ గివెన్ టు అస్ గనక మరి ఒక్కసారి ఆ వచనాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి ఐ వుడ్ రిక్వెస్ట్ యు టు ప్లీజ్ కేర్ఫుల్లీ లుక్ ఆన్ టు దట్ వర్స్ చాలా విషయాలు అక్కడ ఉన్నాయి లాట్ ఆఫ్ థింగ్స్ ఆర్ దేర్ ఐజయా చాప్టర్ 49 25 గనక నీతి యుద్ధం చేయవారు నేను యుద్ధం చేసదను ద కాప్టివ్స్ ఆఫ్ ద మైటీ షల్ బి టేకెన్ అండ్ ద ప్రే ఆఫ్ ద టైరన్ బి రెస్క్యూడ్ ఫర్ ఐ విల్ కన్ దోస్ హంటెండ్ యూ నీ పిల్లలను నిన్రక్షించేదన ఐ విల్ సేవ యువర్ చిల్డ్రన్ కనుక దానిపైన అక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇఫ్ యు కేర్ఫుల్ ఈ సి ద అబోవ్ వర్స్ అక్కడ బలాజ్జులు అనగా క్యాప్టివిటీ అని దాని దాంట్లో ఇంగ్లీష్ లో రాయబడ్డింది క్యాప్టివ్స్ వికెన్ సి క్యాప్టివ్స్ ఆఫ్ ద మాయిటీ శాల్ మీ టేన్ అనగా బాలాజులో అనగా అనేకమైన బంధకాలు ఇఫ్ యూ సీ ద క్యాప్టివ్స్ మీన్స్ లార్ఫ్ ట్రబుల్స్ ఇన్ యువ లైఫ్ అలాగే బీకర్లు అనే మాట రాయబడ్డింది మైటీ ఇట్ ఈ వృద్ధి మటి

ఇన్ చాప్టర్ కెన్ ద డెలివరీ డెలివరెన్స్ గాడ్ విల్ డెలివర్ ఏషియా గ్రంథంలో అనేకమైనటువంటి వాగ్దానాలు కో వాగ్దానాలు మనం ఏషియా గ్రంథం నుంచి చూస్తాం ఈ ఐజియా చాప్టర్ వీ కెన్ సీ లార్ ఆఫ్ ప్రామిసెస్ ఓన్లీ ఫ్రమ్ దిస్ ఐజియా చాప్టర్ కనుక నీ పిల్లలను నేను రక్షించదను గాడ్ సేస్ ఐ విల్ సేవ్ యువర్ చిల్డ్రన్ అనగా కుటుంబాన్ని గురించి ఆ వాగ్దానాలు రాయబడుతుంది ప్రామిసెస్ ఆర్ రిటర్న్ ఫర్ ద ఫ్యామిలీ కనుక దేవుడు తన ప్రేమించిన జనాంగానికి ఈ మాటలన్నీ కూడా ప్రవక్త ద్వారా ప్రవచిస్తున్నాడు గివెన్ దీస్ ప్రాఫసీస్ టు ఓన్లీ హిస్ పీపుల్ ప్రజలు దేవునికి దూరం అయిపోయినప్పుడు పీపుల్ వెన్ ద పీపుల్ హ్యావ్ gone moved far away from the god uh, when they made God anger they don't want God and they have prepared some other gods when they were actually planning to go back again to the uh, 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 egypt but still god has been loving them even though in that

Yeah, the people were thinking in twenty first verse, I am alone, I've been despised. God never will leave you, my friends. In the eighth verse, if you see

అని ఆ వాగ్దానం నెరవేర్చబడలేదని ఒక సంశయంలో ఉంటే యు మైట్ బి క్వశ్చన్ గెట్ డౌట్ఫుల్ దట్ ఓ గాడ్ దీస్ ప్రామిసెస్ ఆర్ నాట్ ఫుల్ఫిల్లింగ్ ఇన్ మై లైఫ్ ఒకవేళ సామెతలు 19వ అధ్యాయం 16వ వచనంలో ఒక మాట రాయబడింది దెన్ ఐ వుడ్ రిక్వెస్ట్ యు టు టేక్ ప్రావెర్బ్స్ చాప్టర్ 19 అండ్ 16 16 అక్కడ ఏమను రాయబడింది అంటే ఐ వుడ్ లైక్ టు రీడ్ దట్ ఆ ఆజ్ఞను గైకొనువాడు తను కాపాడుకొనువాడు ఆ వి హావ్ టు బిలీవ్ వి హావ్ టు బి ఓబిడియెంట్ టు ద కమాండ్మెంట్స్ దనను కాపాడుకొనువాడు దెన్ హీ విల్ బి సేవ్డ్ బై హింసెల్ఫ్ మనకు అనేక వాగ్దానాలు మనకు ఉన్నాయి దేర్ ఆర్ లార్ ప్రామిసెస్ ఇన్ బైబిల్ మై ఫ్రెండ్స్ కానీ దేవుని ఆజ్ఞ అంటే ఏమిటి బట్ వాట్ ఈస్ ద కమాండ్మెంట్ ఆఫ్ గాడ్ హియర్ కొంతమంది అంటారు ఇన్ని ఆజ్ఞలు ఎవరు నెరవేరుస్తారండి సో మెనీ పీపుల్ విల్ టెల్ దట్ యు నో దీస్ మెనీ ప్రామిసెస్ హూ విల్ ఫుల్ఫిల్ ఆలోచనలు మనకు అవసరం లేదు వి డోంట్ వాంట్ టు హియర్ ఆల్ దోస్ థింగ్స్ మనం చేయాల్సింది ఏంటి వి ఓన్లీ హావ్ టు డు వన్ థింగ్ ప్రతి రోజు కనీసం ఐదు అధ్యాయాలు మనం చదవాలి ఎవరీ డే అట్లీస్ట్ ఫైవ్ చాప్టర్స్ వి హావ్ టు రీడ్ గనక ఎందుకంటే వాక్యాన్ని ఐదు అధ్యాయాలు కూడా నేను చెప్పేది తక్కువే ఫైవ్ చాప్టర్ ఇస్ ఆల్సో లెస్ మై ఫ్రెండ్స్ ఆ కీర్తన ఒకటో అధ్యాయంలో రాయబడింది దివారాత్రంలో ధ్యాని ధ్యానించాలి సామ్స్ చాప్టర్ వన్ ఇట్ సేస్ ఆల్ ద నైట్ వి హావ్ టు కీప్ ఆన్ ప్రేయింగ్ ఆ మరి యెహోషువ ఒకటో అధ్యాయంలో రాయబడింది జోషువా చాప్టర్ వన్ సేస్ ఆ రాత్రి పగలు వాక్యమును మరి ధ్యానించాలి డే అండ్ నైట్ వి హావ్ టు మెమరైజ్ ద ప్రామిసెస్ అంటే అది ఒక అమృతము అనేటువంటి అనగా అది ఎంతో మనకు మరి విలువైనదిగా భావించాలి సో మచ్ వాల్యూ ఇస్ దేర్ విత్ ప్రామిసెస్ మత్తయి 4 and 4 రాయబడింది మాథ్యూ చాప్టర్ 4 అండ్ 4 సేస్ ఆ నీ నోట దేవుని మాటలుంచి ఉన్నాను అంట

how much ever you want to morning early morning eco prefer chedi i would request you to prefer most of the time early in the morning not the evening and night or in the evening what uh, you mean in balapharustundi the promise itself will be a strength to you adei niku shakti nistundi that's will become more strength to you agnyane raverchina vadu vaitavu you will the you will have that commandments and promises fulfill in your life adi nenu kaapadutundi then it will save you nee vaagdhanalanu neravarcha your promises will be fulfilled ee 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 samayam మరి ఈ మొదటి రోజు నుంచి తీర్మానం చేద్దామా ఫ్రమ్ టుడే దిస్ ది ఇన్ దిస్ న్యూ ఇయర్ దిస్ ఫస్ట్ డే లెట్స్ అస్ లెట్ అస్ టేక్ ప్రామిస్ 2026 సంవత్సరము ఇన్ దిస్ 2026 ఇయర్ ప్రభువు మనలందరిని కోరుతున్నాడు గాడ్ ఇస్ ఎక్స్‌పెక్టింగ్ ఫ్రమ్ ఎవరీవన్ రోజు ఖైద అధ్యాయాలు ఎట్ 5 చాప్టర్స్ ఎవరీ డే సంవత్సరం ఎండింగ్ లోపు నువ్వు బైబిల్ చదువుతావు బై ఎండ్ ఆఫ్ దిస్ ఇయర్ యు విల్ కంప్లీట్ ద బైబిల్ దేవుని ఆజ్ఞల్ని కర్తమైతాయి యు విల్ అండర్స్టాండ్ ద ప్రామిసెస్ ఆఫ్ గాడ్ దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోగలవు యు విల్ హావ్ ద ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ ద ప్రామిసెస్ అట్టి తీర్మానంతో ఈ సంవత్సరాన్ని మనం ముందుకు అడుగులు Let us all start this year with these promises. May God help us with these promises. Let us all pray together. My heavenly loving Father, thank you, Jesus, for giving this wonderful time and this new year for everyone who are watching here, watching now, and also for us, Jesus Christ. Father, your promises said to us that you will save us. Your, your promises. Are there we among ourselves will fulfill those promises, Lord Jesus Christ? Father, thank you again for the words from the Bible, Jesus. Make us to read five chapters every day who are all watching this video my uh, video Jesus and also father we have to complete this bible this whole year in this 365 days lord father whoever are listening here whoever are seeing this video Jesus Christ make them strengthen them through these promises make them the promises fulfilling in their lives Jesus Christ make us make us uh, to owe these promises in our lives, Jesus. Thank you again for this wonderful morning. Thank you again for this new day, these new promises in our lives from Mark chapter 10 7, which nothing possible can be possible through you, Jesus. And you gonna save our children and you're gonna fight our problems, you're gonna fight our trials, Lord. Thank you once again for these, praying for our ministries as well, praying for. అగైన్ ఇన్ హోలీ హోలీ నేమ్ ఆఫ్ మై లార్డ్ అండ్ సేవర్ తండ్రి కుమారరిశుద్ధాత్మన్యూన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి నీ సన్నిధి సంవత్సరం అంతా సదాకాలము తోడుగా ఉండనుగాక ఓకే రైస్ లోడండి మే గాడ్ బ్లెస్ యూ మై గాడ్ బి విత్ యు యూ దయచేసి రిక్వెస్ట్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి థ్యాంక్ యూ